Hi friends, welcome back to Mani's food world. ఈరోజు రాజరాజేశ్వరి అమ్మవారికి మా ఎమ్మెల్యే గారు ఇంటి దగ్గర నుంచి, అంటే భక్తులు తెచ్చిన సారే కానీ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గరికి ఊరేగింపుగా బయలుదేరారండి. అక్కడికైతే నేను వెళ్ళాను. ముందుగా అయితే నేను ఇంట్లో శుక్రవారం కదండి, పూజ చేసుకుని అమ్మవారికి నేను వెళ్ళాను. మా ఊరైతే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం. మా పట్టణంలో గ్రామ దేవతలకి మరియు అమ్మవార్లకి అందరికీ కూడా పేరు పేరున సారే, అంటే ఎవరి వార్డు నుంచి ఎవరి గుడి దగ్గర వాళ్ళు సారే సమర్పించుతున్నారండి. దగ్గర దగ్గర ఈ ఆషాఢ మాసం అంతా కూడా మాకు సారే కార్యక్రమాలే జరుగుతున్నాయండి. ఒక గుడి అయిన తర్వాత అంటే ఒక్కొక్కసారి 2-3 గుళ్ళో కూడా జరుగుతున్నాయి. అంటే ఏదో ఒక గుడికి అటెండ్ అవ్వగలుగుతున్నాం. మేము చాలా ఆనందిస్తున్నాం. మాతో పాటు కూడా కొంతమంది వెళ్ళని వారు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి ఆనందపడతారని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను. అంటే అస్తమానం ఇవే వీడియోలు అనుకోవద్దండి. సారి కార్యక్రమాలు ఇంకా ఒక రోజుతో ఆషాఢ మాసంతో ముగుస్తాయి అన్నమాట. తర్వాత అయితే వేరే వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎక్కువైతే నా ఛానల్లో దైవ కార్యక్రమాలే ఉంటాయండి. ఎందుకంటే నేను టెంపుల్స్కి ఎక్కువగా వెళుతూ ఉంటాను. నాతో పాటు మీరు కూడా చూసి ఆనందిస్తారని మీకు కూడా వీడియో రూపంలో తీసి పెడుతున్నానండి. రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడానికి మా ఊరి ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా వచ్చారండి. ఆయన కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు అవుతారని ఆశిద్దామండి. ఇక్కడైతే అమ్మవారికి సారే అంతా తెచ్చిన తర్వాత అందరం కలిసి సామూహిక లలితా పారాయణం చేశామండి. తర్వాత 2-3 పాటలు అయితే పాడాము. దాని తర్వాత అందరికీ కూడా అదిగోండి బొట్టు ఉంచుతున్నారనమాట. ఉంచి పేరు పేరున అందరికీ తాంబూలం, అంటే సారే తాంబూలం అక్కడ అందరూ ఒక్కొక్కరికి కవర్లో వేసి అందరికీ పేరు పేరున పంచారండి. అంటే మేమైతే ఖాళీగా ఏమి ఉండమండి, ఖాళీ చేసుకుని అయితే వెళ్తాము. ఎందుకంటే తాంబూలానికి ఆమడ దూరమైనా వెళ్ళాలని సామెత ఉంది కదండి, దాన్నైతే పాటిస్తాము. ఇంట్లో పనులన్నీ చేసుకునే వెళ్తామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.